హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ భజన కార్యక్రమం మాతో పాటు తోటి భజనా మండలి సభ్యులైనటువంటి పూర్వం హిందీ టీచర్గా వర్క్ చేసి మానేశారు, బాల వికాస్ నడుపుతున్నారు కూడా. ఆ teacher గారి ఇంట్లో అయితే కనుక మొన్న సాటర్డే మేము మా హరే శ్రీనివాస భజన మండలి వారందరూ కూడా భజన కార్యక్రమం అయితే కనుక ఏర్పాటు చేసుకున్నాం. మేడం అయితే కనుక ఇంచుమించు సంవత్సరం సంవత్సరం నుంచి అడుగుతున్నారండి. మామూలుగా రెగ్యులర్గా అయితే కనుక ప్రతి వారం రెండు రోజులు, అంటే బుధవారం పదకొండు టు ఒంటి గంట రెండు గంటలండి, అలా శనివారం ఉంటాయి క్లాసులు అనమాట. ఏదైనా ముఖ్యమైనటువంటి రోజులు కానీ పర్వదినాల్లో కానీ ఎక్స్ట్రాగా క్లాసులు అయితే మేము పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా ప్రత్యేకంగా ఎవరి ఇంట్లో అన్నా పెట్టుకోవాలి అంటే ఇంచుమించు నలభై మంది దాకా ఉన్నారు మా భజన మండలి సభ్యులు. మన రిలేటివ్స్ అలాగా పిలుచుకున్న ఎక్కువ మంది పెట్టుకోవడం వల్ల ఈ మధ్య కార్యక్రమాలు చేయలేకపోతున్నాం అనమాట. కాకపోతే ఇలా మేడం చాలా కాలం అయింది కాబట్టి అడిగి ఇక మొన్న శనివారం అయితే ఫిక్స్ చేసుకొని కప్ప ఎప్పటి నుంచి అడుగుతున్నారని భజన కార్యక్రమం అయితే పెట్టుకున్నామండి. అందరం గ్యాదర్ అయ్యి మాకైతే ఒక వరుస క్రమం ఉంటుంది. స్టార్టింగ్ ఏం చేయాలి, భజన ఏ క్రమంలో పాటలు పాడాలి అవన్నీ ఉంటుంది. వీలున్నప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేస్తానండి. ఎందుకంటే ఈ హరే శ్రీనివాస భజన మండలి అంటే ఇంచుమించు దాస సాహిత్య ప్రాజెక్ట్ టీటీడీ వారికి సంబంధించినటువంటి వాళ్ళకైతే కనుక చాలామందికి తెలుస్తుంది. కొంచెం మేము పాడే పాటలు ఆ క్రమం అంతా నార్మల్గా లేని వారికైతే కనుక ఈ విధానం అంతా కూడా కొంచెం తెలియదు అనమాట. అలా తెలుసుకోవాలని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను భవిష్యత్తులో ఒకసారి ఎప్పుడైనా మీకు వీడియో చేసి నేనైతే పోస్ట్ చేస్తానండి. మా అన్నీ కూడాను కన్నడ పురంధరదాస కీర్తనలు అనమాట పాడతాం. నార్మల్ తెలుగు కీర్తనలు కూడా పాడతాం ఎక్కువ మ్యాక్సిమం అనమాట. ఆ క్రమంలోనే అంటే మా గురువుగారు మాకు ఏ విధంగా చేయమని నేర్పించాలో ఆ విధంగానే ఎప్పుడు కూడా చేస్తామన్నమాట. భజన అనేది మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే ఉంది. ఇక రోజులు తరబడైనా సరే ఎప్పుడు మన దైనందిన కార్యక్రమాలు, కుటుంబ సమస్యలు, కుటుంబంలో అందరికీ చేయవలసినటువంటి విధి నిర్వహణలు అన్నీ కూడా చేస్తూనే ఉంటామండి. ఇలాగా సత్సంగం, భజన అంటే వేరేదేం కాదని సత్సంగం, అందరూ కూడా భగవద్భక్తులే ఉంటారు. మనం ఏ విధంగా ఒక భగవంతుని కీర్తిస్తూ అలా ఉంటామో ఆ ప్లేస్ అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందండి ఎప్పుడు కూడా. అలా కాకపోయినా మనం భజన చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే తాళాలు కాకుండా మనం చేత్తో కనుక అలా వేస్తున్నప్పుడు యోగాలో అదొక ఇది, మన చే అరచేతులు రెండు కలయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి మన బాడీ అంతా కూడా చాలా ఉత్తేజితంగా అవుతుందన్నమాట. ప్రతి పార్ట్ కూడా ఆ వైబ్రేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఇది నేనైతే చెప్పక్కర్లేదు, చాలామంది ఈ రంగంలో ఉన్నారు కాబట్టి అందరికీ తెలుస్తుంది. కానీ ఇలా చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తి పెరగడం కానీ, స్వామికి మనం మరింత దగ్గర అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయండి. ఆ రోజైతే భజన కార్యక్రమం చాలా బాగా ప్రశాంతంగా జరిగిందండి. నా మనవరాలు కూడా మాతో పాటు కూర్చొని చూసారా ఏ విధంగా అయితే చక్కగా తాళం వేసేస్తుందో. ఎప్పుడు కూడా మనం చేసే ప్రతి పని మన పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. మనం మాట్లాడే మాటలు కానీ చేతలు కానీ అన్నీ కూడా. అందుకనే మొ మొట్టమొదటిగా మనమే వాళ్ళకి గురువులు అనమాట. మనం ఎటువంటి వాతావరణంలో పెరిగితే పిల్లలకు కూడా అటువంటి మాటలు, ఆలోచనలు, విధానాలే వస్తాయండి. మొత్తానికి భజన అయితే చాలా బాగా జరిగిందండి. Thanks for watching.